Hi friends, welcome to my channel. తన అక్క కోసం తన తల్లితనాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడిన పద్మావతి షాక్లో విక్కీ, ఆర్య ఆనందంలో అను. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఇక విక్కీ అయితే పద్మావతితో అంటూ ఉంటాడు, అను బాధ చూస్తుంటే చూడలేకపోతున్నాను అని. అప్పుడే ఇక పద్మావతి అయితే, అవును సారు, మీరే కాదు నేను కూడా తన బాధని చూడలేకపోతున్నాను, అక్క ఎంతో కుమిలిపోతుంది అని అంటూ ఉంటుంది అను కుమావతి. అప్పుడే ఇక విక్కీ అయితే, వాళ్ళ బాధని ఎలా తీర్చాలో నాకు అర్థం కావడం లేదు పద్మావతి అని విక్కీ బాధపడుతూ ఉంటాడు. మరొక పక్క దివ్య అయితే అను దగ్గరికి వచ్చి, చూసావా వదిన, నువ్వు శాశ్వతంగా అమ్మతనానికి దూరం అవ్వాలని పద్మావతి ఎలాంటి ప్లాన్ చేసిందో అని అనగానే పద్మావతి, నేను శాశ్వతంగా తల్లితనానికి దూరం కావాలని ఏం ప్లాన్ చేసింది అని అడుగుతూ ఉంటుంది దివ్య అని. అను అయితే, మరి ఇంకేం ప్లాన్ చెయ్యాలి, నీ దగ్గర ఉన్న పాప అరవింద్ అక్క పాపని తెలిసినా కూడా తను నీతో చెప్పలేదు అంటే తను నీ బాధని చూడాలని, నువ్వు ఏడుస్తుంటే తను ఆనందపడాలని అనుకున్నట్టే కదా. అయినా సొంత చెల్లెలు ఇలా చేస్తుందంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని చెప్తూ ఉంటుంది దివ్య అయితే. ఇదంతా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక అను అయితే, నువ్వు అంతలా బాధపడిపోవడానికి ఏముంది, చెల్లి నేను ఎక్కడ బాధపడతానని తను బాధపడుతూ అప్పుడు తను నాకు ఓదార్పునిచ్చింది, తల్లితనానికి నన్ను దూరం చేయకూడదని అనుకుంది, ఇంకోసారి పద్మావతి గురించి నా దగ్గర చెడుగా చెప్పొద్దు అని అంటూ ఉంటుంది అను అయితే. ఒక్కసారి దివ్య షాక్ అయిపోతూ ఉంటుంది, బాగా చెప్పావక్క అని. అప్పుడే ఇక అక్కడికి పద్మావతి అయితే వస్తుంది. చూడు దివ్య, మరీ అంత బాధపడిపోకు, నీ సమాధాన ప్రశ్నలకి సమాధానం త్వరలోనే చెప్తాను. మా అక్క అమ్మతనానికి దూరమైందని నువ్వు అస్సలు కూడా ఫీల్ అవ్వద్దు అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. ఇక పద్మావతి అన్న మాటకి అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది దివ్య, ఏంటి అమ్మతనానికి దూరం కాలేదా, ఎలాగ మీ అక్కని అమ్మతనానికి దూరం చేయకుండా ఉంటావో అని దివ్య అయితే అడుగుతూ ఉంటుంది పద్మావతిని. ఎలాగో నువ్వే చూద్దువు గాని కదా, అప్పుడు అసలు నిజాలు కూడా బయటకు వస్తాయి అని చెప్తూ ఉంటుంది పద్మావతి దివ్యని చూస్తూ. ఇక దివ్య అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇదంతా వింటున్నాను, నన్ను అమ్మతనానికి దూరం కాకుండా ఎలా చేస్తావమ్మి, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న పాప అరవింద వదిన వస్తే తన ఒడిలోకి వెళ్ళిపోతుంది, అప్పుడు నేను తల్లితనానికి దూరం అయిపోయినట్టే కదా, మళ్ళీ తల్లితనానికి ఎలా దగ్గరవుతాను, మరొక పాపని తీసుకొచ్చుకున్నా తన అసలు తల్లి ఇలాగే వచ్చి తీసుకువెళ్తే నేను ఇక బ్రతకలేను అని అంటూ ఉంటుంది అను అయితే. అసలు నీకు ఎవరూ కూడా తీసుకువెళ్ళని శాశ్వతంగా నీ బిడ్డలాగా నీ దగ్గరే పెరిగే పాపనైతే నీకు అప్పచెప్తాను, సరేనా అని అంటూ ఉంటుంది పద్మావతి. అది విని అను అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అని అనగానే, నేను చెప్పేది నిజమే అక్క, నీకు శాశ్వతంగా నీ ఒడిలో ఉండి అమ్మ అని నిన్ను పిలిచే పాపని నీ చేతిలో పెడతాను అని అంటూ ఉంటుంది పద్మావతి. ఆ మాట విని అను అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. నువ్వు చేస్తావో నాకు తెలియదు, కానీ నువ్వు చెప్పే మాటలు వింటుంటే నాకు చాలా ఆనందంగా ఉందమ్మి అని అంటూ ఉంటే, సరే అక్క నాకు టైం అవుతుంది, నేను వెళ్ళొస్తాను అని బయటికైతే వెళ్తుంది. అలా బయటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక పద్మావతి సడన్గా కళ్ళు తిరిగి అయితే పడిపోతుంది. బయటికి వెళ్ళేటప్పుడు సడన్గా పద్మావతి కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇక విక్కీ అయితే డాక్టర్ని పిలిపిస్తారు. ఇక డాక్టర్ని పిలిపించేసరికి అప్పుడే ఇక డాక్టర్ అయితే తను టెస్ట్ చేసి పద్మావతి ప్రెగ్నెంట్ అని చెప్తుంది. అది విని అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. పద్మావతి ప్రెగ్నెంట్ అని తెలుసుకొని దివ్య అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ విషయాన్ని వెంటనే బావకి చెప్పాలి అని మురళీకైతే ఫోన్ చేస్తుంది. బావా నీకు ఒక న్యూస్ చెప్పాలి అని అనగానే, నీ మాటలో కంగారు టెన్షను అన్నీ కూడా చూస్తూ ఉంటే అదేదో బ్యాడ్ న్యూస్ ఎలా ఉంది, చెప్పు ఏమైంది అని అడుగుతూ ఉంటాడు మురళి అయితే. ఏం లేదు బావా, ఆ పద్మావతి తల్లి కాబోతుంది అని అనగానే, పద్మావతి తల్లి కాబోవడం ఏంటి, నాకు అర్థం కావడం లేదు అని చెప్తూ ఉంటాడు మురళి. ఎప్పుడూ కూడా వాళ్ళిద్దరూ సంతోషంగా లేరు కదా, పద్మావతి తల్లి ఎలా అవుతుంది అని అనగానే అప్పుడే ఇక దివ్య అయితే చెప్తూ ఉంటుంది, ఈ మధ్య వాళ్ళు చాలా అన్యోన్యంగా ఉంటున్నారు బావా అని చెప్తూ ఉంటుంది దివ్య. ఇప్పుడు పద్మావతి ప్రెగ్నెంట్ అయిందంటే మాత్రం ఈ విక్కీ అసలు కూడా భూమి మీద నిలబడడు, మళ్ళీ ఇంట్లో నవ్వులు వస్తాయి అని చెప్తూ ఉంటుంది దివ్య. మనం అనుకున్న పనేమో వెనక్కి పోతుంది, కానీ వీళ్ళకి మాత్రం అంతా మంచే జరుగుతుంది. ఒకవేళ అంతా మంచే జరుగుతూ నీ దగ్గర నుంచి ఆస్తి వీళ్ళకి వచ్చేసిందంటే ఇక నిన్ను ఒక చీడ పురుగుని చూసినట్టు చూస్తారు, కనీసం మా ఇంటి గ్రౌండ్కి కూడా నిన్ను రానివ్వరు అని అంటూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే మురళి అయితే, అది జరగని పని, ఏ ఆస్తి కోసమైతే ఇన్ని రోజులు నేను ఎంతలా బాధపడ్డానో, ఏ ఆస్తి కోసమైతే నేను తాపత్రయపడ్డానో ఆస్తి నాకు నేను దక్కేలా చేసుకుంటాను, ఆస్తి నాకు కావాల్సిందే అని అంటూ ఉంటాడు మురళి అయితే. సరే బావా నేను తర్వాత చేస్తాను అని ఫోను పెట్టేస్తుంది దివ్య. ఫోను పెట్టేసి దివ్య లోపలికి వస్తుంది. ఇక అందరూ కూడా నుంచోమని చెప్తూ ఉంటారు విక్కీ పద్మావతి అయితే. అప్పుడే ఇక అను ఆర్య ఇద్దరూ కూడా పాపను ఎత్తుకొని నుంచుంటారు. అప్పుడే పద్మావతి విక్కీ అను ఆర్యల దగ్గరికి వెళ్తారు. వాళ్ళ చేతిలో చెయ్యి వేస్తారు. చెయ్యి వేసి ఇద్దరూ కూడా చెప్తూ ఉంటారు, మాకు పుట్టబోయే మాకు ఎవరైనా సరే మగపిల్లాడైనా ఆడబిడ్డైనా మీ బాబైనా పాపైనా సరే ఆ వాళ్ళని మీకు మేము దత్తత ఇచ్చేస్తున్నాము. వాళ్ళు మా పిల్లల కన్నా మీ పిల్లలు కానీ పెరుగుతారు. నా కడుపులో ఉన్న బిడ్డకి నువ్వే తల్లివవుతావక్క అని పద్మావతి అయితే అనుకి ఒక వరంలాగా తను అయితే తన సమస్యని తీర్చి అమ్మతనానికి దగ్గర చేస్తుంది. అది విని ఇక ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది అను అయితే. వద్దమ్మి వద్దు, ఎవరి పాపైనా పాపే, అంతే తప్ప నేను పెంచుకున్న ఈ పాప వదిలి వెళ్ళిపోతుందంటేనే నాకెంత బాధ కలుగుతుంది. అలాంటిది నువ్వు నవమాసాలు మోసి కని నా చేతిలో పెట్టి నన్ను అమ్మ అని పిలిపించుకొని అమ్మతనానికి దగ్గర చేయాలని అనుకుంటున్నావు. మరి అప్పుడు నీ గుండె ఎంత ఆవేదనకి గురవుతుందో నాకు తెలుసమ్మి అని అంటూ ఉంటుంది అను అయితే. లేదక్కా, నువ్వు అలాంటివేమీ కూడా ఊహించుకోవద్దు. ఇదంతా కూడా కేవలం ప్రొసెసర్ మాత్రమే. నేను వీటి మీద సంతకం పెడుతున్నాము. నీకు బిడ్డని ఇస్తానని మాట ఇచ్చినట్టు ఈ పత్రాలు నువ్వు జాగ్రత్తగా పెట్టుకో అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అది విని ఒక్కసారే దివ్య అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి ఇష్టం, ఈ పద్మావతి రోజు రోజుకి అందరికీ దగ్గరైపోతుంది. ఇప్పుడు తనకి పుట్టబోయే బిడ్డని ఈ అనుకి ఇచ్చేస్తుందా అని ఆశ్చర్యపోతూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఇక విక్కీతో అంటూ ఉంటాడు ఆర్య, వయసులో పెద్దవాణ్ణి అయిపోయాను కానీ కూడా చేతులెత్తి దండం పెట్టాలి, కాళ్ళు పట్టుకున్నా కూడా మీ రుణం తీర్చుకోలేమేమో అని అంటూ ఉంటాడు ఆర్య. చూడార్య, నువ్వెప్పుడూ కూడా అలా మాట్లాడొద్దు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను. అను ఎప్పటికీ కూడా గొడ్రాలు కాదు, తనకంటూ ఒక పాప ఉంటుంది, అది కూడా మన వంశానికి చెందిన మన రక్తము పంచుకొని పుట్టిన పాపే అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అది విని ఎంతో ఆనందపడుతూ ఉంటారు. ఇదంతా చూస్తున్న కుచిల నారాయణ అయితే నిజంగా మీ నలుగురిని చూస్తుంటే చాలా ఆనందం వేస్తుంది. అక్క కోసం పద్మావతి తన తల్లితనాన్ని త్యాగం చేస్తుందంటే నమ్మలేకపోతున్నాను. ఏ కన్న తల్లి కూడా ఇలాంటి సాహసం చేయదు అని అంటూ ఉంటాడు నారాయణ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.